నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు akshaya tritiya శుభాకాంక్షలు. అయితే ఈరోజు మనకి అనగా ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు akshaya tritiya అనే సందర్భంగా మీతో కొన్ని విషయాలను చర్చించాలి. అసలు akshaya tritiya అంటే ఏంటి అంటే, తృతీయ అంటే తిథి, మరి అక్షయము అంటే క్షయము కానిది అక్షయము. ఈరోజు మనం ఏ పని చేసినా వృద్ధి అవుతుంది, అది మంచైనా చెడైనా వృద్ధి అవుతుంది. అయితే మన పంచాంగం ప్రకారం కానీ ఋషివాక్యం కానీ ఈరోజు బంగారం కొనడమే ప్రాధాన్యత కాదు. అందరికీ ఏమిటి అలవాటైపోయింది, akshaya tritiya రాగానే వెంటనే బంగారం షాపులకు పరిగెత్తడము. అంటే దానికి ఎందుకు ఈ ప్రాంగణ ఇది దీనిలోకి వచ్చింది అంటే, ప్రాచుర్యంలోకి వచ్చింది అంటే, బంగారం కొనడం వెనకాల ఉన్న ఆంతర్యాన్ని వదిలేసి బంగారం వెనక పరిగెడుతున్నాము. అయితే యాక్చువల్గా చెప్పాలి అంటే కనుక ఈరోజు ప్రధానంగా కొనవలసినది ఉప్పుని కొనాలి. ఉప్పు లక్ష్మీదేవికి ఇష్టమైనది, బంగారము కలి భగవానుడికి ఇష్టము. అంటే కలికి బంగారం ఇష్టము. ఎవరి దగ్గర ఎక్కువగా బంగారం ఉంటుందో వారి దగ్గర ఎక్కువగా కలి ప్రభావం ఉంటుంది. కలి అనగా చెడు ప్రభావం అన్నమాట. అంటే బంగారం కొనడానికన్నా ముందు ఈరోజు ఉప్పును కొనే ప్రయత్నం చేయండి. అయితే ఈ రోజుని మనము ఎందుకు ఇంత విశిష్టతగా చేస్తాము అంటే, ఈ రోజుకు రెండు విశిష్టతలు ఉన్నాయి. ఒకటి, విష్ణుమూర్తి ఒకే అవతారంలో అనగా రామావతారంలోనే పరశురామ అవతారాన్ని కూడా అనగా ఆరవ అవతారాన్ని తీసుకున్న రోజు ఈ రోజు. దానితో పాటుగా కృష్ణుడు సుధాముడిని అంటే తన స్నేహితుణ్ణి అష్టైశ్వర్యాలు ప్రసాదించిన రోజు కూడా ఇదే రోజు అన్నమాట. అందుకే ఈ రోజుకు అంత విశిష్టత కలిగింది. అయితే ఈ రోజున మనం చేయవలసిన పనులు ఏంటి అంటే, ఏ పని చేసినా అక్షయమవుతుంది అంటే దానాలు చెయ్యాలి, ధర్మాలు చెయ్యాలి, పూజలు చెయ్యాలి, హోమాలు, వ్రతాలు, ఇలాంటివన్నీ అంటే దైవిక సంబంధించిన పనులు చేసినట్టయితే అవి వృద్ధి అయ్యే అవకాశము, తద్వారా మనకి అష్టైశ్వర్యాలు కలిగే అవకాశం ఉంది. అవన్నీ వదిలేసి బంగారం షాపుల వెంట పొద్దున్నుంచి రాత్రి వరకు అక్కడే కూర్చోవడము akshaya tritiya కాదు. అయితే ఈరోజు డబ్బుని ఎవరికి ఇవ్వకండి. అంటే ఇప్పుడు మీరు బంగారం కొనుక్కునేటప్పుడు ఏం చేస్తున్నారు? ధనాన్ని ఇచ్చి బంగారాన్ని తెచ్చుకుంటున్నారు. తెచ్చుకునే దానికన్నా మనం ఇచ్చేది ఎక్కువగా ప్రాముఖ్యత ఈరోజు, అనగా దానము, పూజ ఎక్కువగా ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఈరోజు మనము కొనవలసినది రాళ్ల ఉప్పును కొనాలి. ప్యాకెట్ ఉప్పులు కాకుండా రాళ్ల ఉప్పును కొనాలి. అయితే ఈ ఉప్పునే మనము ఎందుకు కొనుక్కుంటాము అంటే కనుక ఉప్పు లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనది, ఆ తల్లికి శుభసూచకమైనది, ఉప్పు ప్రధానమైనది కాబట్టి ఈరోజు తప్పనిసరిగా ఉప్పును కొనాలి. అయితే దీంతో పాటుగా బంగారము, వెండి కొనచ్చు, కాకపోతే డబ్బులు ఇచ్చే ప్రయత్నంగా మాత్రం ఈరోజు చేయకండి. బంగారము, వెండి కొనాలి అని అనుకుంటే కనుక ముందు రోజు ఇరవై తొమ్మిదో తారీఖు అక్కడ షాపుకు వెళ్ళో లేదంటే మీ ఎక్కడ కొనుక్కుంటారో అక్కడికి వెళ్ళి ముందుగా ధనాన్ని ఇచ్చి మరుసటి రోజు బంగారాన్ని తెచ్చుకునే ప్రయత్నం చేయండి. మీకు ఇచ్చేది తెలియట్లేదు అంటే ఎప్పుడూ మీరు సంవత్సరం అంతా ఇచ్చుకోవడంలోనే ఉంటున్నారు తప్ప తెచ్చేది కనబడటం లేదు. కాబట్టి ఈ ఒక్కటి చాలా జాగ్రత్తగా ఈరోజు చూసుకోండి. ధనానికి సంబంధించినది ఏది స్ట్రిక్ట్గా చెప్తున్నాను, ధనానికి సంబంధించింది ఏది ఈరోజు బయటకి వెళ్ళనివ్వకండి. అయితే ఈ ఉప్పును కొనడంలో గల ఆంతర్యం ఏంటి అంటే కనుక ఈరోజు పరశురామ జయంతి కాబట్టి akshaya tritiya రోజు మనం దాన్ని జరుపుకుంటాము. అయితే ఎవరైతే ఈరోజు పరశురామ తిథిని జరుపుకుంటారో, పూజ చేసుకుంటారో వారికి పితృదోషాలు పోవడంతో పాటుగా ఏదైనా జాతకంలో తీవ్రమైన గండాలు కానీ దోషాలు కానీ ఉంటే కనుక అవి తొలగిపోయే రోజు ఈ రోజు ఆ స్వామిని పూజ చేస్తే. దీంతో పాటు ఆ లక్ష్మీ అమ్మవారిని ఒక్కరినే కాకుండా కుబేర సహిత లక్ష్మీ అమ్మవారిని కూడా మనము పూజ చేసుకోవాలి. దీంతో పాటుగా ఈ పూజ చేస్తే మనకు వచ్చేది ఏంటి అంటే కనుక ఆనందము, శాంతి, శ్రేయస్సు, సౌభాగ్యము, అష్టైశ్వర్యాలు ఇవి మనకి లభిస్తాయి. దీంతో పాటుగా ఈ ఉప్పుని ఈ రోజు కొనడంలో గల ఆంతర్యం ఏంటి అంటే కనుక ఉప్పు సకల దిష్టిని, నరదృష్టిని, లేదా అంటే మన ఒంటి మీద ఉన్న చెడుని తొలగించే రోజు తొలగించే వస్తువు ఒక్క ఉప్పు మాత్రమే. మీరు గమనించారో లేదో, మనకి నరదృష్టి కానీ దిష్టి కానీ తగిలితే పెద్దవాళ్ళు ఏం చేస్తారు? వెంటనే ఉప్పు తీసి పడేస్తారు. అంటే మనలో ఉన్న చెడు పోవడానికి ఈరోజు తప్పనిసరిగా, అంటే ఆధ్యాత్మిక పరంగా అమ్మవారికి ఇష్టమైన పదార్థము ఉప్పు, అది కనుక కొనుక్కుంటూ ఉంటే అక్షయంగా ఉంటూ ఉంటుంది అని. మరొక ఆంతర్యము ఏంటంటే ఇంట్లో ఎన్ని సామానులు, ఎన్ని పప్పు దినుసులు దినుసులు ఎన్ని వండు వండే పదార్థాలు ఉన్నప్పటికీ ఒక్క ఉప్పు లేకపోతే ఈ పదార్థాలన్నీ నిరర్ధకం అన్నమాట. అంతే, ఈ ఉప్పు ఉంటే ఈ మిగతా పదార్థాలు ఉంటాయి అని దీని లోపలి ఆంతర్యము. అందుకే ఈరోజు ఉప్పుని తప్పనిసరిగా కొనండి. అయితే ఆధ్యాత్మికంగా చెప్పదలిచింది ఏంటంటే ఉప్పు అమ్మవారికి ఇష్టంతో పాటుగా ఆ మన దైనందిన జీవితంలో ఏర్పడే శత్రువులను సంహరించడంతో పాటు మన వైపుకు శత్రువుల దృష్టి మరల్చకుండా ఉండడం కోసము సంవత్సరమంతా మన్ని కాపాడే వస్తువు ఉప్పు. ఇది మన ప్రాపంచిక అర్థం అన్నమాట. అయితే ఈ akshaya tritiya రోజు మనం ఉప్పును కొనడంతో పాటుగా ఆ మనము దానంగా కూడా మూడు చెయ్యాలి. ఒకటి స్వయం పాక దానము, అంటే ఒక బ్రాహ్మణుడికి ఆ తను వండుకోవడానికి సంబంధించిన బియ్యము, పప్పు, ఉప్పు, ఆకుకూరలు, కాయగూరలు, దీనితో పాటు నెయ్యి, పాలు, పెరుగు, ఇలా ఒక వ్యక్తికి తినడానికి ఏవైతే అవసరాలు ఉంటాయో ఎండుమిర్చి, బెల్లము, ఇలాంటి అవసరాలు తగినవన్నీ దానం చెయ్యాలి. అది ఒకటి. రెండోది ఉదక దానము, అంటే మంచినీళ్లను కొత్త కుండకు పసుపు రాసి కుంకుమ పెట్టి గంధము నీళ్లల్లో వేసి ఆ నిండు కుండను దానంగా ఇచ్చినట్టయితే మనము ఈ సమయంలో ఈ దానంగా ఇచ్చిన ఈ ఉదకాన్ని మనకి అంత్యంలో అంటే అవసాన దశలో ఆ నీరు మనకి ఉపయోగపడి, అంటే ఒక ప్రాణి చనిపోయిన తర్వాత ఆ జీవి నరక మార్గం గుండా వెళ్ళేటప్పుడు దాహార్తి తీర్చడం కోసం కూడా ఈ ఉదక దానము ఉపయోగపడుతుంది. ఎంత అష్టై అష్టైశ్వర్యాలు ఉన్నవాడైనా, ఎంత కోటీశ్వరుడైనా దాహం వేస్తే తాగేది నీరే కానీ ధనము కాదు. కాబట్టి ఈరోజు ధన ధనంతో నీరు కొనుక్కుంటున్నాడు కానీ ఆ కాయిన్స్ కానీ, ఆ నాణ్యాలు కానీ, లేదా క్రెడిట్ కార్డ్స్ కానీ గొంతులో వేసుకుని దాహం తీర్చుకోలేం కదా. అందుకని ఈరోజు ఉదక దానం తప్పనిసరిగా చేయండి. మరి మూడవ దానం ఏంటంటే వస్త్రదానము. ఏదైనా ఎర్రని అంచు కానీ ఆకుపచ్చ అంచు కానీ ఉన్న వస్త్రాన్ని ఒక పేద బ్రాహ్మణుడి కనుక దానం చేసినట్టయితే విశేషమైన ఫలితాలు వస్తాయి. అందులోనూ ఈ మూడు దానాలు తప్పనిసరిగా ఈ రోజు చేసుకోవాలి. అయితే దీంతో పాటుగా మనకి ఆ ఈ దానాలు చేసే చేస్తే ఎవరు ప్రీతి చెందుతారు అంటే మిగతా మాసాలలో దానాలు చేస్తే విష్ణువు, శివుడు ప్రీతి చెందుతారు. ఇక్కడ ఈ రోజు దానం చేసినప్పుడు కుబేరుడు, లక్ష్మీ అమ్మవారు విశేషమైన ప్రీతి పొందుతారు. ఆ పొందడం వల్ల మన జాతకంలో ఏవైనా ధనానికి సంబంధించినటువంటి బ్లాకేజెస్, అడ్డంకులు ఉంటే కనుక ఈ లక్ష్మీ కుబేర సహిత అమ్మవారు మనకి ధనాన్ని ఇవ్వడానికి మార్గాలను వెతుకుతుందన్నమాట. అయితే దీంతో పాటు ఈ ఈ పూజ చేసేటప్పుడు ఈ akshaya tritiya రోజు అందరికీ తెలిసిందే కదా, స్వచ్ఛంగా బట్టలు ఉతికిన బట్టలు కానీ కొత్త బట్టలు కానీ వేసుకోవడము, తెల్లవారుజామున లేవడము, ప్రతి పూజకి అందరికీ తెలుసు ఎలా చేయాలో, గుమ్మాలకి తోరణాలు కట్టుకోవడము. ఈ వీటన్నిటితో పాటు ఈ రోజు మీకు ప్రత్యేకంగా అందించబోయేది ఏ రాసుల వాళ్ళు ఎటువంటి దానాలు ఇవ్వాలి, ఈ మూడు దానాలతో పాటు ప్రత్యేకంగా ఏం చెయ్యాలి అనే అంశాన్ని మీ ముందుకు కొత్తగా తీసుకొస్తున్నాను. ముందుగా మేషరాశి వారు ఈ akshaya tritiya రోజు అంటే అక్షయ పాత్రతో కూడి ఉన్న లక్ష్మీ సమేత కుబేరుడికి పూజ చేయడంతో పాటుగా ఈ రాశివారు తులసి మొక్క దగ్గర లక్ష్మీనారాయణులకు ఆవాహన చేసి లక్ష్మీ అష్టోత్తరంతో అమ్మవారిని పూజించి సూర్యాస్తమ సమయంలో, అంటే మేషరాశి వారికి చెప్తున్నాను, సూర్యాస్తమ సమయంలో ఆవు నెయ్యితో కనుక దీపం పెట్టి akshaya tritiya రోజు ఉదయం ఏమైతే చేశామో అంటే దేవాలయానికి వెళ్ళడము, దాన ధర్మాలు చేసుకోవడము, మళ్ళా అదే వస్త్రంతో గోధుమలను దానం చేసి గోమాతకు తోటకూరను ఇవ్వండి. ఉదయం వేసుకున్న మంచి బట్టలతోనే మళ్ళా సాయంత్రం కూడా అవే ధరించి ఈ ప్రకారంగా గోమాతకు కనుక ఆకుకూరలు తినిపించినట్టయితే లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహము సంపూర్ణంగా కలుగుతుంది. తదుపరి వృషభ రాశి వారు ఏం చెయ్యాలి అంటే కనుక విష్ణుమూర్తిని పూజించి విష్ణు సహస్రనామ పారాయణ చేసి నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేసి ఆ తరువాత ఆంజనేయ స్వామి వారి ఆలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేసుకుని ఈ రాశివారు పాలు బెల్లంతో తయారు చేసినటువంటి పదార్థాలను దానంగా ఇవ్వండి. ఇందాక చెప్పిన మూడు దానాలతో పాటు ఈ రాశిలో ఉండేవారు ఈ ప్రక్రియను తప్పనిసరిగా చేసుకోండి. తదుపరి మిథున రాశి వారు వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి గోవిందనామాలు పఠించి పెసలను కనుక దానంగా ఇచ్చినట్టయితే ఆర్థిక సమస్యలు పరిష్కారమయ్యి మనీ బ్లాకేజెస్ అంటూ ఉంటాం కదా, అంటే ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. తరువాత కర్కాటక రాశి వారు అమ్మవారి ఆలయం దర్శనం చేసుకుని దుర్గా అమ్మవారి స్తోత్ర పారాయణ చేసుకుని కొత్త కుండలో అన్నం వండుకొని పేదలకు దాన్ని దానంగా ఇచ్చేయండి. అన్నం దాని మీద బెల్లం ముక్క పెరుగు వేసి ఒక కుండైనా సరే పేదవారికి దానంగా ఇవ్వండి. వీటితో పాటు కందిపప్పును బెల్లాన్ని కూడా దానంగా ఇవ్వండి. అంటే అన్నంలో పెరుగు బెల్లం ముక్క వేసి విడిగా కందిపప్పు బెల్లాన్ని దానంగా ఇవ్వండి. గోమాతకు పచ్చగడ్డిని ఈ రాశివారు తినిపించే ప్రయత్నం చేసుకోండి. తదుపరి సింహరాశి వారు ఉదయం పూట రుద్రాభిషేకం చేసుకోండి. చేసుకుని లలితా సహస్రనామ పారాయణ చేసి చెయ్యండి, లేదా చదవలేని వారు శ్రద్ధగా వినే ప్రయత్నం చేసుకుని నల్ల గొడుగును పేదవాడికి ఒకళ్ళకైనా ఇద్దరికైనా మీ శక్తి అనుసారము దానంగా ఇవ్వమని ఈరోజు పే పండితులు చెప్తున్నారు. అయితే కన్యారాశి వారు ఏం చెయ్యాలి అంటే కనుక ఉదయము సాయంత్రము కూడా తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. దీంతో పాటు పేదలకు పరవాన్నాన్ని దానంగా ఇవ్వండి. తరువాత తులారాశి వారు ఏం చెయ్యాలి అంటే కనుక హనుమంతుడుకు ఆకు పూజ చేసి వడమాలను సమర్పించండి. హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పారాయణ చేసి పేదలకు చెప్పులు కానీ బూట్లు కానీ దానంగా ఇవ్వండి. గోమాతకు ఈ రాశివారు గోధుమలను సమర్ దా అంటే తినిపించే ప్రయత్నం చేయండి. తరువాత వృశ్చిక రాశి వారు కుబేరుడిని పూజించాలి. అంటే ఉదయం పూట లక్ష్మీ సమేత నారాయణులు కుబేరునితో పూజ చేసేసిన తర్వాత ప్రత్యేకంగా ఆయా రాసుల వాళ్ళు ఈ పరిహారాలు ఈ పూజలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఈ వృశ్చిక రాశి వారు కుబేరుని పూజించిన తర్వాత శివాలయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. గోమాతకు అరటి పండును నివేదనగా పెట్టి శక్తి కొలది పండు తాంబూలాన్ని ఇవ్వండి. తరువాత ధనస్సు రాశి వాళ్ళు akshaya tritiya రోజున లక్ష్మీ నారాయణులను తప్పనిసరిగా పూజించండి. పెసరపప్పుతో చేసినటువంటి పులగాన్ని గోమాతకు నైవేద్యంగా సమర్పించి తినిపించండి. తరువాత బ్రాహ్మణుడుకు ఒక్కరికైనా సరే స్వయం పాకాన్ని దానంగా ఇవ్వండి. మకర రాశి వారు శివాలయానికి వెళ్ళి స్వామిని దర్శించి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోండి. బిల్వదళాలతో పరమేశ్వరుణ్ణి పూజించండి. కొబ్బరి నీళ్లు అభిషేకం చేసుకుని బిల్వపత్రాలతో స్వామివారిని పూజ చేసుకుని ఒక ముత్తైదువుకు భోజనం పెట్టి పసుపు, కుంకుమ, చీర, జాకెట్టు, గాజులు, ఆ గంధము దానంగా ఇవ్వండి. తరువాత కొత్త కుండలో, అంటే వీరే మకర రాశి వాళ్ళు కొత్త కుండలో నీళ్లు నింపి దాన్ని కూడా దానంగా ఇచ్చుకోండి. కుంభరాశి వారు ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి అక్కడ తమలపాకు దండను స్వామివారికి సమర్పించండి. దీనితో పాటు అప్పాలను నైవేద్యంగా సమర్పించి అక్కడ బ్రాహ్మణుడికి బెల్లాన్ని మీ యథాశక్తి బెల్లాన్ని దానంగా చెయ్యండి. గోమాతకు ఇక్కడ తోటకూరను ఈ రాశి వారు తినిపించండి. మీనరాశి వారు ఆ రావి చెట్టుకు దీపారాధన చేసి చెట్టు దగ్గర ఆ ప్రసాదాన్ని, తీపి ప్రసాదాన్ని పెట్టి శివాలయంలో స్వామివారిని దర్శించి ఉప్పు పప్పు దానంగా ఇవ్వండి. ఈ akshaya tritiya రోజు ఈ ప్రత్యేక పరిహారాలను పాటించుకుని ఆయా రాసుల వాళ్లకు నేను సవివరంగా తెలియచెప్పాను. ఏ రాశి వారు ఏ పరిహారం చేసుకోవాలి, ఎవరిని పూజించాలి, ఏమి నివేదన చేసుకోవాలి అని చెప్పి ఆ ఇవి పాటించుకుంటే జీవితంలో ఆనందము, శ్రేయస్సు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని మన పండితులు ఋషివాక్యము సాక్షాత్తు మహాలక్ష్మి అమ్మవారు చెప్పగా ఆ వారి నోటది నేను మీకు చెప్తున్నాను. తప్పకుండా ఈ పరిహారాలు సూచనలు పాటించుకుని అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కళ్ళు పొందాలని కోరుకుంటూ నమస్తే.